Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. రాష్ట్రంలో కూటమికి ముందుగా సాగుతున్న tdp, జనసేన, బీజేపీలపై ఆ పార్టీ నాయకులకు చాలా ఆశలు ఉన్నాయండి. ముఖ్యంగా బీజేపీకి చాలా ఆశలతో పాటు ఆకాంక్షలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. గత కొన్నాళ్ళుగా tdp, జనసేన, బీజేపీ నాయకుల మధ్య చోటు చేసుకుంటున్న పరిణామాలు వివాదాలకు దారితీసి పెద్ద అవుతున్నాయి. ఆయా విషయాల్లో పార్టీ అధిష్టానం కొంత మౌనంగా ఉన్నా ఎక్కడో తేడా కొడుతున్న సంకేతాలు వస్తున్నాయి. ఈ పరిణామాలే కూటమి విచ్ఛిన్నానికి దారితీస్తే అసలు ఎవరికి నష్టం, ఎవరికి లాభం అనేది ఇక్కడ కీలకమైన చర్చ. బీజేపీ విషయానికి వస్తే మనం పెద్దగా బలం లేని బీజేపీ కూటమి కట్టిన ప్రతిసారి బలం పుంజుకుంటూ ఉంటుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నలుగురు, ఇరవై నాలుగులో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కమలం పార్టీ తరఫున గెలిచారు. ఇది కూటమితోనే వందకి వెయ్యి శాతం సాధ్యమైంది. అలా కాకుండా ఒంటరిగా వెళ్ళిన ప్రతిసారి బీజేపీ నాయకులకు డిపాజిట్లు రావు. సో కూటమి ఉండాలని బీజేపీ బలంగా కోరుకుంటుంది. అయితే అది tdp తోనే కాదు, జనసేనతో అయినా పర్వాలేని ధోరణి పార్టీలో స్పష్టంగా ఉంది. ప్రస్తుత వివాదాల్లో బీజేపీ పాత్ర చాలా తక్కువ. అయినా ఏదైనా తేడా వస్తే మాత్రం మార్పు దిశగా అడుగులు వేస్తుందన్న చర్చ అయితే బలంగా ఉంది. దీని తర్వాత అత్యంత కీలకమైన పార్టీ జనసేన పార్టీ. జనసేన విషయానికి వస్తే మనం కూటమిగా ఉంటేనే ఈ పార్టీ కూడా పుంజుకుంటుందని విశ్లేషకులు చెప్తా ఉంటారు. ఒంటరిగా పోరాటం చేసిన రెండు వేల పంతొమ్మిదిలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఓడిపోవడంతో పాటు పార్టీ మొత్తం ఓడిపోయారు. అదేవిధంగా నూట నలభై మూడు అభ్యర్థులు నిలబెట్టి కేవలం ఒకే ఒక్క స్థానం గెలుచుకున్నారు. అయితే అప్పటికి ఇప్పటికీ కొంతమేరకు పార్టీ పుంజుకున్నా, బలం పెరిగినా కూటమిగా లేకపోతే కష్టమన్న వాదన ఉంది. కాబట్టి ఈ పార్టీ కూడా కూటమి కాపాడుకునే ప్రయత్నాలు ఖచ్చితంగా చేస్తున్నాయి. సో మరి పెద్దన్న పార్టీ అంటే పెద్దన్న పరిస్థితి, tdp పరిస్థితి ఏంటి? కూటమికి tdp కూడా భిన్నం కాదు. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఘోరంగా ఓడిపోయిన విషయం ఎవరు మర్చిపోకూడదు. అంతేకాకుండా కూటమిగా ఉంటేనే ఇతర సామాజిక వర్గాలు కూడా tdp ని గెలిపిస్తూ ఉన్నాయి. గత ఎన్నికల్లో నూట ముప్పై నాలుగు స్థానాల విజయం దక్కించుకున్నామని కాబట్టి తమ కూటమి అవసరమైన తమ్ముళ్ళు భావిస్తే అంతకన్నా తెలివి తక్కువ వ్యవహారం ఇంకోటి ఉండదు. కాబట్టి మూడు పార్టీలకు కూటమిగా ఉండాల్సిన అవసరం స్పష్టంగా ఉంది. ఎవరు ఈ విషయంలో తీసేయడానికి లేదు. సో దీన్ని గుర్తుపెట్టుకుంటే నాయకుల మధ్య కలివిడి ఉంటుంది, లేకపోతే వారికే నష్టం చేకూరుతుందంటారు పరిశీలకులు. కీలకంగా మాట్లాడుకుంటే మనం ఈ కూటమి లేకపోతే బీజేపీకి పెద్ద నష్టం లేదు. ఎందుకంటే బీజేపీకి గెలిచినా ఓడిపోయినా పెద్దగా, ఎందుకంటే వాళ్ళు ఏం సీఎం అయిపోయే చరిత్ర లేదు, వాళ్ళకి ఎనిమిది సీట్ల కన్నా ఎక్కువ ఎప్పుడు రావు. సున్నా వచ్చినా వాళ్ళు పెద్దగా పట్టించుకోరు, వాళ్ళ టార్గెట్ అంతా ఎంపీల పైనే ఉంటుంది. కాబట్టి పార్టీ బలోపేతం వాళ్ళని పెద్దగా కోరుకోవట్లేదు. జనసేనకి ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే జనసేన మొన్న ఎలక్షన్స్ ఇరవై ఒక్క సీట్లు వచ్చాయి. నెక్స్ట్ ఎలక్షన్స్లో అదే ఇరవై ఒక్క సీట్లు వచ్చినా ఇంకొన్ని సీట్లు తగ్గినా జనసేనకు నష్టం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సుదీర్ఘ రాజకీయాలు చేయడానికి నేను ఉన్నా అని చెప్తున్నారు కాబట్టి ఓడిపోయినా పార్టీ నిలబెట్టుకోగల సత్తా జనసేనకు ఉంది. కానీ వేరే tdp తీసుకుంటే ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారి వయసు చాలా దాటిపోయింది, ఆయన ఏజ్ కూడా ఎక్కువ అవుతుంది. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఈ ఎలక్షన్ వచ్చే ఎలక్షన్స్లో ఓడిపోతే tdp బతికి బట్టగడతాం కన్ఫామ్ కష్టమే. ఎందుకంటే లోకేష్ నాయకత్వంలో పార్టీ ఏ విధంగా ముందుకెళ్తున్నది గతంలో చూసాం. కాబట్టి పార్టీ చీలిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి కూటమి అవకాశం, కూటమి ఉండాల్సిన అవసరం జనసేన బీజేపీల కన్నా tdp కి అత్యవసరం, కంపల్సరీ. కాబట్టి మేము నూట ముప్పై నాలుగు సీట్లు గెలిచాం కదా, మేము తోపులు మేము తురుములు అనుకునే కంటే కూటమి అందరికన్నా మాకే అవసరం, ఖచ్చితంగా కూటమి ఉండాల్సిందే అని గుర్తుపెట్టుకొని దానికి తగ్గట్టుగా tdp వాళ్ళు నడుచుకుంటే వాళ్ళకే మంచిది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.